అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. విద్య ప్రైవేటీకరణ సామాజిక అంతరాలు మరింతగా పెంచుతుంది అనే స్పృహ లేకుండా జాతిని ఉద్ధరించేద్దాం, రాజ్యాధికారాన్ని సాధించేద్దాం అనుకోవటం ముఖ్యంగా గాలి మేడలు కట్టడమే. ఇలాంటి గ్రూప్స్లో దళితవాదాన్ని మనం మాట్లాడుతున్నాం అంటే అందుకు కారణం చదువు ద్వారా మనం సాధించుకున్న ఉద్యోగం. ఆ ఉద్యోగం ద్వారా మనం పొందిన ఆర్థిక స్వావలంబన. ఆర్థిక స్వావలంబన లేని మనుషులు తమ హక్కుల గురించి మాట్లాడలేరు, పోట్లాడలేరు. దళితులకు ఆర్థిక స్వావలంబన కావాలంటే ఉపాధి ఉద్యోగులు కావాలి. ఉపాధి ఉద్యోగులు కావాలంటే అన్ని వర్గాలతో సమానమైన విద్యా హక్కు కావాలి. అది రావాలంటే కామన్ స్కూల్ కావాలి. దళిత నాయకులు ఆ దిశగా ఆలోచన చేయాలి. అయినా నా అమాయకత్వం కాకపోతే దళిత సంఘాల నాయకత్వం అనేది ఒక ఉపాధి మార్గంగా మారిపోయిన ఈ రోజుల్లో దళిత నాయకుల నుండి ఎటువంటి ప్రగతిశీల ఆలోచనలు ఆశించడం అత్యాశే అవుతుందేమో. విద్యారంగాన్ని గురించి పట్టించుకోవటం అంటే మీ ఊరి బడికి పోయి 4 పెన్నులు పుస్తకాలు ఇవ్వటం కాదు. అంబేద్కర్ జయంతి వర్ధంతికి ఎస్సీ హాస్టళ్లకు ఒక సూటు వేసుకుపోయి అంబేద్కర్ గురించి పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చి మన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకోవటం అంతకంటే కాదు. పాలకులు, ప్రభుత్వ అధికారుల పిల్లలకు దక్కేటువంటి విద్య నా దళిత బిడ్డలకు ఎందుకు దక్కటం లేదు అని ప్రశ్నించటం, ఉన్నోడు లేనోడు పిల్లలంతా ఒకే చోట చదివే కామన్ స్కూల్ కావాలని డిమాండ్ చేయటం, సమాన విద్యకు కోసం కొట్లాడటం, ఇటువంటి అంశాలపై పోరాడాలి. అప్పుడే సమానత్వం, సమాన విద్య, సమాన ఉపాధి అవకాశాలు అందరికీ సమానంగా దక్కుతాయి. ఇది నేటి వీడియో.